అలాగ అందరినీ కవర్ చేసుకోండి నన్ను నేను చూసుకో.
ఎలా పట్టుకో.
అలాగే సార్
మన డయాస్ మీద కూడా.
రండి మీరు మీరు వస్తే ఎవరన్నా వస్తే బాగుంటుంది. రండి.
గోల్డ్ బాబు విజయలక్ష్మి మణుగూరు అశ్వాపురం నుంచి వచ్చాను నేను.
బా విజయ్ నిజంగా అశ్వాపురం అంటే అశ్వాపురం అశ్వాపురం ఓకే ఒక్కసారి ఒక్కసారి
అశ్వాపురం అండి, అశ్వాపురం మణుగూరు దగ్గర. సార్ అశ్వాపురం మణుగూరు దగ్గర.
సార్ సార్ ఒక్కసారి. సార్ నేను చూడలేనండి, కెమెరా ఇటే ఉన్నాయి. హాయ్ అండి, మేడం గారు అశ్వాపురం నుంచి వచ్చారంట, కానీ హైదరాబాద్ టాలెంట్ చూపించారు నిజంగా. హైదరాబాద్లో అబ్బా డ్యాన్స్ కానీ అది కానీ అంటే మేడం గారు చిన్నది అంటే తన మనసులో ఒక ఫీలింగ్ కూడా చెప్పారు. ఫీలింగ్ గురించి కూడా కాదు కానీ నిజంగానే ఎక్సలెంట్. నిజంగా నిజంగా ఈ టాలెంట్ ఈ వయసులో సాయి గారు ఓకే.
హలో, ఏమండి ఇక్కడే ఉంది ఫోన్, నాకైతే దొరికింది ఇక్కడ, అదే చూస్తున్నా ఎవరాలి.
ఓకేనా? రెడీ.
హలో,
తీయమ్మా.
ఫోటో.
మీ ఇష్టం ఏదంటే అది వాడేసుకోండి.
ఫోటో వీడియో అన్నీ
ఓకే నువ్వు
టూ జీబీ కదా, వాడేసుకోవాలి దాన్ని. ఉట్టిన ఎందుకు వదులుతారు?
Thank you.
చాలా కూడా దిగుతారా?
అయ్యో అయ్యో లేదు, బాగుంది, బాగా చేశారు. కానీ నీళ్ళు వచ్చి నేను చూసాను ఇందాక చేసాను, అది ఎవరికైనా రావాలి. అయ్యి ఎందుకు మమ్మల్ని ఎందుకు అలాగా? అయ్యి
గురుగారు
తప్పకుండా
ఏందా
పక్కరా.
కొంచెం భయపడ్డాను
అలా రా.
ఫోన్ వచ్చినా రాకపోయినా మీ అదే పద్ధతి ఇంకా మనలో శక్తి పెరగాలి.
కనపడుతుందా?
ఆ.
కనపడు.
అవును అవును అవునా?
నాగరాజు దగ్గర ఉన్నాయి.
ఉండు ఉంటావు కదా, సాంగ్ పాడింది స్నాక్స్ చేద్దు. Thank you thank you.
హాయ్ అండి. సార్, స్టేజ్ ఇంకా రాలేదు ఇంకా రాలేదా మీరు?
ఇప్పుడు లంచ్ తర్వాత చేయండి.
అదే
ఆ.
పిలిస్తే వెళ్తాను సార్.
పిలిస్తే వెళ్తారా? అప్లికేషన్ తీసుకున్నారా?
లేదు, తీసుకోలేదు, అందుకే
ఆ, ఓ అదా, ఇది మంత్రాలు. ఓ ఎలా చెప్పు. ఓకే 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 అది కదా. ఓకే, బాగున్నారు.
ముందే కావాలి.
Thank you.
అవునా?
దా. ఆ, సార్ సార్ దా.
నువ్వేమమ్మా అడిగాను?
ఆ, చేస్తున్నాను. రండి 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 రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రావాలి. అది అలా ఉంచేది.
చేద్దాం ఒకటి మనం.
ఇంతమంది చూసిరా? అందరూ చెప్పింది కానీ నాకు చెప్పలేదు.
ఒక లక్షలు జాబ్ వచ్చింది. ఒకవేళ మేము రేపు పొద్దునే మీకు రేపు పొద్దునే జాబ్లో రమ్మన్నారు, జాబ్కి వెళ్తే బిగ్ బాస్ ఫోర్ వచ్చింది, దేనికి వెళ్తాను?
చెప్పిరా?
బిగ్ బాస్ కావాలి.
బాస్కా బాసు
సారీ, అది బాస్ కా బాస్, అది కాదు, అది అలవాటు అయిపోయింది సార్, మాస్టర్ ఎక్కువ మీరు బాస్ కా బాస్
తీసుకో కానీ కానిస్టేబుల్ వచ్చిందని మాకు చెప్పలేదు. చూసిరా? ఇంతవరకు చెప్పలేదు, మేడం చెప్పారు.
అవునా? అదే అన్నాం కదా, అదే అన్నాం కదా మరి తప్పకుండా బాస్ కా బాస్ ప్రోగ్రామ్కి వస్తారనమాట అయితే.
ఏది
కానీ thank you.
Phone ఇవ్వండి మీరు.
క్యామ్ బాగా క్లారిటీ వచ్చింది.
అయ్యో వచ్చారా
ఏదో ఒకటి. ఆ.
మీరు?
చూసాను.
బయట బాగుంటారు, వీడియోలో యాభై ఐదు సంవత్సరాల వరకు ఉంటారు అబ్బా నిజంగాను.
సరే, ఓకే.
లేదు, లేదు, ఈవిడ ఎలాగా ఉంటుంది, ఈ బయట చూస్తాను అంట్లో అంత చూస్తాను, ఇదేంటబ్బా ఈవిడ అట్రా.
ఎవరు? ఆ- ఆడ మనిషా? నన్ను పిలుస్తురా? నన్ను పిలిచిరా?
ఉండు ఒకసారి, ఆఫ్ కూడా చెప్తాను.